మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా, జై జై మాతా.
ఇచ్చేసినటువంటి మన పెద్దలు రామాయణం సార్కి, అలాగే మన సాయి సతీష్ గారికి, అలాగే మన బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసి ఆర్గనైజ్ చేసిన మన ఫ్రెండ్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాస్తవంగా మన భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. ఈ గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నేనెంతో గర్వపడుతున్నాను. మన భారతదేశ చరిత్రలో మన స్వాతంత్ర సమరయోధుల్లో ఎవరైనా అగ్రగణ్యులు ఉన్నారంటే అది
చంద్రబోస్, స్వామి వివేకానంద, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి ఛత్రపతి శివాజీ ఇలాంటి మహనీయుల చరిత్ర చదివామనుకో, మనం జీవితంలో ఎప్పుడు చెడు మార్గంలోకి వెళ్ళం. ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి, మహోన్నతమైన స్థాయికి తప్పకుండా ఎదుగుతాం. నేతాజీ కూడా అంత గొప్ప వీరుడయ్యాడంటే తన చిన్నతనంలో స్వామి వివేకానంద సాహిత్యాన్ని నూరి కణకణానికి నరనరానికి పోసుకునేశాడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మంచి పని చేయండి. నెక్స్ట్ బర్త్డే కంతా మీ ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఒక నేతాజీ బుక్ ఉండాలా, దాన్ని సెలవుల్లో చదవండి, ఆ భావజాలం ఏర్పరచుకోండి, మంచి రుజుమార్గంలో వెళ్ళండి విద్యార్థులు. మీకు రాబోయే రోజుల్లో అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే చూడండి, మా చిన్నతనంలో ఐఐటీలు అంటే చదువుల పేరు వినేదానికి లేదు.
ఇద్దాం. జై హింద్ నేతాజీ, జై హింద్ నేతాజీ, జై హింద్ నేతాజీ.